హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడ మా పాప అయితే వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరికీ కూడా రాఖీ కడుతుందండి. ఇక్కడ రెండు రాఖీలు, అలాగే వాళ్ళకి ఇవ్వడానికైతే ఈ చాక్లెట్స్ అయితే తీసుకున్నది. మెయిన్ వీళ్ళు రాఖీలు ఎందుకు కట్టించుకుంటారంటే చాక్లెట్స్ కోసమే కట్టించుకుంటారండి. మా బొడ్డోళ్ళిద్దరూ మీకు తెలుసు కదా, అంటే మా చెల్లిగారి పిల్లలండి. వాళ్ళని మన వీడియోలో ఆల్రెడీ మీరు చూసారు. ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ ఉంటుంది, చూడండి. అలాగే ఈ వీడియో చివరిలో అయితే మా పాపకు వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఆ గిఫ్ట్ కూడా చూసేయండి. మరి
నెక్స్ట్ ఏంటి?
మాట్లాడుకో.
ఓకే,
గుండ్రంగా ఎట్టు బాగుంది.
అక్కడ బాగా వచ్చింది, అక్కడ బాగా రాలేదు.
మంత్రాలా
కొంచెం ఎక్కువ వెయ్యే, ప్రసాదం లాగా వేస్తున్నావు.
ఎలాగో మళ్ళీ కింద పడిపోతాయి కదా, ఎందుకు?
పాలు దండ పెట్టి నోట్లో రోడ్లోకి పెట్టుకోండమ్మా.
ఆ.
చాక్లెట్ మాకు రాఖీ
లెగ్స్ వెళ్ళిపోతారు వీళ్ళిద్దరూ ఇప్పుడు. ఇంకా
చాక్లెట్ కోసం కూర్చున్నారు అంతా.
బుద్ధిమంతుల్లాగా ఇక్కడ
చాక్లెట్ రెండోనే అట్టుకెళ్ళిపోతాను.
ఇప్పుడు కొట్టేసుకుంటారు.
ఓయ్ తప్పు పోలు మళ్ళీ వేస్తుంది.
ఆపకసారి.
బాగుందిరా నీ రాఖీ.
ఇద్దరిదో ఒకటే.
అయ్యో, ఉంచుకోవాలా? తీగండి.
మరి
అయ్యో,
ఆ టేబుల్ ఆ టేబుల్ తెస్తే
బాగున్నాయి రాఖీలు.
ఇది చింపి ఇంకొకటి.
అలా మరి అప్పుడు తినుకో, అలా
ఎవడి చాక్లెట్ ఆడిదే.
అప్పుడే తినకాలం.
ఉంచు, చేతి పట్టుకెళ్ళాలి.
ఇప్పుడు అందులో కొంచెం మొక్క ఈడికి కడితే డ్యాన్స్ చేసేస్తాడు ఇప్పుడు. ఇంకా
ఎందుకే ఎవడి చాక్లెట్ ఆడిదే.
ఆడికిచ్చేది.
ఓకే,
నారపప్పు
పెద్ద మాంసం, పెద్ద మాంసం కాలు దండం పెట్టుకోండి. తీకో
అది
చూపించండి, ఎలా చూపించండి.
తయారవుతున్నారు. ఎవరు?
Go, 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 go.
ఉమ్.